హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది రాఖీ పండగ అయినా తెల్లారి తీసుకున్న వీడియో అండి. అయితే నా గ్యాస్ స్టవ్ అస్సలు పనిచేయట్లేదండి. బాగు చేసే వాళ్ళు కూడా ఎవ్వరూ మా చుట్టుపక్కల కనబడట్లేదు అన్నమాట. ఉత్తప్పుడు అయితే చాలామంది వస్తారు. ఇంకా ఈ స్టవ్తో నేను ఏగలేక మా వదిన దగ్గర వేరే స్టవ్ ఉందండి, వాళ్ళు కొత్తది తీసుకున్నారన్నమాట. ఈ గ్యాస్ స్టవ్ పక్కనైతే పెట్టేశారు. ఇంకా నేనైతే వదిన గ్యాస్ స్టవ్ అయితే తీసుకురమ్మన్నాను, తీసుకొచ్చారన్నమాట ఈయన. నా గ్యాస్ స్టవ్ అయితే పది సంవత్సరాలు అయిందండి. పది సంవత్సరాల నుంచి ఈ స్టవ్ మీదే వంట చేస్తున్నాను. ఎంతమంది చుట్టాలు వచ్చినా ఈ స్టవ్ మీదే వంట అయితే చేశానమాట. అయితే అది పైపు బిగుసుకుపోయిందండి, ఇంకా రావట్లేదని ఈయన మిషన్ పెట్టి అయితే కట్ చేసి పెడుతున్నారన్నమాట. ఈ గ్యాస్ బిగించినప్పుడల్లా చిన్న పొరపాటు అయితే చేస్తామండి. ఇల్లు కట్టి మూడు సంవత్సరాలు అయింది. ఈ గ్యాస్ బల్లకి చిన్న హోల్ అయితే ఉంటుంది. ఆ గ్యాస్ పైప్ అయితే అందులో నుంచి పెట్టాలంటండి. అప్పుడు నాకు తెలియక నేను మామూలు బయట నుంచి పెట్టేసుకుని ఈ మూడు సంవత్సరాల నుంచి అలాగే వంట అయితే చేశానమాట. ఇంకా రెగ్యులేటర్కి గ్యాస్ స్టవ్కి బిగించిన పైపు రావాలంటే రాదు కదండి. ఇంకా అలానే వంట అయితే చేశాను. ఇంకా ఇప్పుడైనా ఈయన ఆ బెజ్జంలో నుంచి పెడతారేమో అని చూశానండి. ఈసారి కూడా మర్చిపోయారండి. ఇంకా అక్కడ కొంచెం లీక్ అయిందని చెప్పి ప్లాస్టర్ కూడా వేసేశారు. ఇంకా ఆ తర్వాత గుర్తుకొచ్చి మళ్ళీ పీకి మళ్ళీ అయితే ఇలా పెట్టారన్నమాట. ఇంక ఇలానే అశ్రద్ధ అయిపోతుంది, ఆ పైపు కదులుతుంటే లీక్ అవుతుంది అని ఇంక మళ్ళీ కష్టపడి పీకి ఇలా అయితే ఆ బెజ్జంలో నుంచి పెట్టారండి. ఇంకా మళ్ళీ చెక్ చేస్తున్నారన్నమాట, ఏమైనా ప్రాబ్లం అవుతుందా ఏంటని. ఈ గ్యాస్ స్టవ్ కూడా రిపేర్ ఉందండి, కానీ మంట అనేది కొంచెం పెద్దగా వస్తుంది అన్నమాట. ఇది చిన్న పొయ్యి ఉంటుంది కదా, దాన్ని చిన్న మంటలో పెడితే ఆరిపోతుంది. ఇంకా మా పొయ్యితో పోల్చుకుంటే ఈ పొయ్యి పర్లేదండి. మా వదిన అయితే చాలా నీట్గా ఉంచుకుంటారు. నేనైతే అంత నీట్గా అయితే ఉంచుకోలేను. పనంతా హడావుడి హడావుడిగా ఉంటుందండి. మా వదిన ఏదైనా నిదానంగా నీట్గా చేసుకుంటారు. వదిన జాగ్రత్తే వేరు. ఈ పొయ్యి కూడా వాళ్ళు చాలా సంవత్సరాల నుంచే వాడారన్నమాట. ఇంకా మీకు చెప్పేది ఏంటి అంటే ఇప్పుడు టైం ఒంటి గంట అయిందండి. రమ్యకి హెల్త్ బాగాలేదని ఆ రోజు మధ్యాహ్నం స్కూల్ నుంచి అయితే ఈయన తీసుకొచ్చి హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇంకా అలాగే ఆకలి అవుతుందన్నమాట. గ్యాస్ స్టవ్ లే పనిచేయట్లేదని చెప్పి వంట అయితే చేయలేదు, నాకు కోపం వచ్చి. ఇంక ఈ స్టవ్ తీసుకొచ్చారు కదా, అప్పటికప్పుడు అయితే రమ్య ఇంకా వంట అయితే చేస్తుందన్నమాట. ఇది నువ్వుల పిండి అండి. నువ్వుల పిండి తాలింపు అయితే తొందరగా అయిపోద్దని చెప్పి నువ్వుల పిండి తాలింపు అయితే వేస్తుంది. అదేనండి తెలగపిండి అంటాం మేము, మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. ఈ తెలగపిండి తాలింపుకి రసం అయితే చాలా బాగుంటుందండి. రసం వేసుకొని ఈ తెలగపిండి నంజుకుని తింటే సూపర్ ఉంటుందండి. బాలింతరాలకు కూడా బాగా పెడతారన్నమాట మా సైడ్ అయితే. మరి మీ సైడ్ వండుకుంటారో లేదా అనేది కామెంట్ అయితే చేయండి. ఈ రసం పెట్టడానికి ఇంకో కారణం అండి, రమ్య అయితే ఈ తెలగపిండి తినదన్నమాట, అందుకని రసం పెట్టుకుంది.
ఇంకా ఈ వంట అయ్యేసరికి రెండు అయిందండి. అదే మా గ్యాస్ స్టవ్ మీద వండితే రెండు గంటలు పట్టేదన్నమాట. ఈ స్టవ్ కాబట్టి ఒక అరగంటలో వంట అయితే అయిపోయింది. మా రసం అయితే రెడీ అయిపోయిందండి. ఏమిటోనండి, మా ఇంట్లో వస్తువులన్నీ పాడైపోతున్నాయి ఈ మధ్యలో. మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అన్నీ తీసుకొస్తున్నాం అన్నమాట. వాళ్ళు పక్కన పెట్టిన వస్తువులన్నీ మేము వాడ వాడేస్తున్నామండి. వాళ్ళ గ్రైండర్ తీసుకొచ్చాము, అలాగే వాళ్ళ గ్యాస్ స్టవ్ తీసుకొచ్చాము. పాపం మా వదిన ఏమీ అనుకోరు కాబట్టి సరిపోతుందండి. మా అన్నయ్య కూడా అసలు ఏమనరు, ఏదైనా కావాలంటే మీ మీ ఇష్టం తీసుకెళ్ళండి అంటారండి మా అన్నయ్య. నా వీడియో అయితే ఇదేనండి. నచ్చితే చిన్న లైక్ చేయండి.